Welcome to my channel. Hi guys, ఈరోజు మన ఛానల్లో పన్నీర్ గోబీ రైస్ చేయబోతున్నానండి. వాటికి కావలసినవి ఈ క్యాలీఫ్లవర్ని రెండు చిన్నటివి చూసి తీసుకున్నానండి. ఇలా చిన్నగా ఉన్నాయి కాబట్టి నేను రెండు తీసుకున్నాను. మీకు పెద్దగా దొరికితే మీరు పెద్దవి తీసుకోవచ్చండి. వాటిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలండి. వాటిలో కొంచెం పురుగులు ఉంటాయి, చూసి తీసుకోవాలండి మనము క్యాలీఫ్లవర్లో. అలా చిన్న చిన్న ముక్కలుగా తీసుకొని పెట్టుకోవాలండి మనము. ఎందుకంటే గోబీ రైస్ కాబట్టి ఇలా చిన్న చిన్నగా చేసుకొని మనం గోబీగా తయారు చేసుకోవాలి కాబట్టి ఇలా చిన్న చిన్న పీసులుగా ముందుగా తీసుకొని పెట్టుకోవాలండి. తర్వాత మనము ఇలా అన్నీ తీసుకున్న తర్వాత వాటి తొడిమెను తీసేసి మనం ముక్కలుగా చేసుకుంటే త్వరగా ఈజీగా అయిపోతుందండి, తొందరగా చేసుకోవచ్చండి. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడే విధంగా మనము గోబీ రైస్ చేయబోతున్నామండి. హోటల్ స్టైల్లో ఉంటుందండి. వీటిని చిన్న ముక్కలుగా నేను చూపించే విధంగా చూసి చేసుకోవాలండి మీరు కూడా. చూడండి, ఇలా చిన్న చిన్నగా పీసెస్ చేసుకొని తర్వాత వీటిని శుభ్రం చేయడానికి ఒక గిన్నెలో వేడి నీళ్ళు పెట్టి మరిగించాలండి. మరిగించిన వేడి నీళ్ళల్లో ఉప్పు వేసుకొని వీటిని శుభ్రం చేసుకోవాలండి. ఈ గోబీ ఇప్పుడు కట్ చేసిన క్యాలీఫ్లవర్ని వేసి వేడి నీళ్ళల్లో శుభ్రం చేయాలండి. వీటి మీద మందు కొట్టింటారు కాబట్టి మనము ఇలా వేడి నీళ్ళల్లో వేసి శుభ్రం చేసుకోవాలండి. ఎప్పుడే కానీ క్యాలీఫ్లవర్ కానీ క్యాబేజ్ కానీ ఇలా వేడి నీళ్ళల్లోనే శుభ్రం చేసుకుంటే చాలా మంచిదండి. వీటికి పురుగు పడుతుందని ఎక్కువగా మందులు కొట్టింటారండి. అందుకని మనము వేడి నీళ్ళల్లో శుభ్రం చేసుకోవాలండి. అలా శుభ్రం చేసుకొని మనము ఆ నీటినంతా వడగొట్టుకొని ఒక ప్లేట్లోకి ఈ క్యాలీఫ్లవర్ ముక్కల్ని తీసుకోవాలండి. చూడండి, ఇలా ప్లేట్లోకి అన్నిటినీ తీసుకొని పెట్టుకోవాలండి. ఇలా వేడి నీళ్ళలో కడుక్కోవడం వలన మంచిదండి మనకు. ఎప్పుడైనా కానీ ఆకుకూరలు కానీ అలా వేడి నీళ్ళల్లో కడుక్కోవాలండి. ఇలా అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని గోబీ చేయడానికి ఒక కడాయి పెట్టుకొని తగినంత నూనె వేసుకున్నానండి. నూనె కాగే లోపల మనము గోబీకి ప్రిపేర్ చేస్తున్నానండి. కొంచెము ఉప్పును, కొంచెం కారము, కొంచెము చిటికెడు పసుపును వేసి తర్వాత కార్న్ఫ్లోర్ పౌడర్ని వేస్తున్నానండి. ఇది వైట్ తీసుకున్నాం కదండి, కార్న్ఫ్లోర్ పౌడర్ వేస్తేనే క్రిస్పీగా వస్తాయండి. ఇలా మొత్తము ఉప్పు, కారము, పసుపు ఈ పౌడర్ అంతా కలిసి కలుపుకొని మనము ఈ గోబీ క్యాలీఫ్లవర్ ఉన్నది కదండి, క్యాలీఫ్లవర్ మీద చల్లాలండి. ఇలా పౌడర్ని చల్లితే ఆ ముక్కలకు తేమ ఉంటుంది కాబట్టి తొందరగా ఈ పౌడరు మొత్తం పట్టేంత వరకు మనము చేత్తో కలుపుకోవాలండి. ఇలా పొడి పౌడర్నే చల్లి మొత్తము కలపాలండి. వీటికి ఏం నీళ్లు వేసి కలపనవసరం లేదండి. వీళ్ళ వీటికి నీళ్ళల్లో కడిగి ఉడకపెట్టి కడిగినాం కాబట్టి ఇలా పౌడర్ వేస్తే చాలా బాగా ముక్కలకు బాగా పడుతుందండి. చూడండి, ఇలా పట్టిన తర్వాత మనము క్రిస్పీగా అవుతాయండి ఇలా పౌడర్ వేస్తే.
ఇలా కలుపుకున్న తర్వాత నూనె కాగిందో లేదో చూసుకొని మనము ఇలా విడివిడిగా వేసి క్యాలీఫ్లవర్ని వేయించుకోవాలండి. ఇవి ఎక్కువగా మంట పెట్టి వేడి చేసి వేడి నూనెలో వేసి వేయించకూడదండి. కొంచెం సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఎందుకంటే తొందరగా మాడిపోకోకుండా చిన్న సెగ మీద వేగితే ఈ క్రిస్పీతనము, గోల్డెన్ బ్రౌన్ కలరు వస్తాయండి. ఎక్కువగా మంట పెట్టి వేయించుకున్నారంటే మాడిన కలర్లో వస్తాయండి. ఇలా అన్నీ వేసి వేయించుకొని చూడండి, ఇలా టిష్యూ పేపర్ మీద తీసుకున్నానండి. ఎందుకంటే నూనె ఉంటుంది కాబట్టి టిష్యూ పేపర్ అబ్జర్వ్ చేస్తుందండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా తీసుకొని మనం వేయించుకున్నాము. క్రిస్పీగా ఉంటాయండి ఇవి. ఇవి రైస్ చేసుకోవడానికి ఇలా ఫస్టే చేసి ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. తర్వాత మనం రైస్ చేయడానికి ఒక కడాయి పెట్టుకొని కడాయి వేడెక్కిన తర్వాత మనము ఫ్రైడ్ రైస్ చేయడానికి దానికి నూనె తగినంతగా వేసుకోవాలండి. మీరు ఎంత క్వాంటిటీ చేస్తున్నారో దానికి తగినంతగా నూనె వేసుకోవాలండి. నూనె ఒక్కటే కాదండి, కొంచెం నెయ్యిని కూడా వేసుకుంటే ఫ్రైడ్ రైస్ చాలా అద్దిరిపోతుందండి. హోటల్ స్టైల్లో ఉంటుందండి. పిల్లలు మళ్ళా మళ్ళా చెయ్యాలంటారండి. నేను చూపించే విధంగా చూసి చేసుకోండి. తర్వాత నూనె కాగిన తర్వాత మసాలా చెక్కను వేసుకోవాలండి. ఇలా మసాలా చెక్కను వేసిన తర్వాత నాలుగు మిరియాల గింజల్ని వేసుకోవాలి. తర్వాత జీలకర్ర వేసుకోవాలండి. తర్వాత సోపు వేసుకోవాలండి. ఇవి వేగించేటప్పుడే లవంగాలు కూడా వేసుకోవాలండి. ఇవి కొంచెం వేగుతున్నప్పుడే మనము యాలుకల్ని వేసుకోవాలండి. అదే అండి ఇలాచీని మేము యాలుకలు అంటామండి, ఇంగ్లీష్లో ఇలాచీ అంటారండి. ఇలా వేసుకొని ఇవి వేయించుకోవాలండి. ఇవి కొంచెము గుమగుమలాడేటప్పుడు మనము పచ్చిమిర్చిని వేసుకోవాలండి. చీలికలుగా చేసుకొని మిర్చిని వేసుకోవాలండి. ఇలా మిర్చి వేగుతున్నప్పుడే మనం సన్నగా పొడవుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయల్ని వేసుకొని వేయించుకోవాలండి. ఇలా ఉల్లిపాయలు వేగుతున్నప్పుడే మనం సన్నగా తరిగి పెట్టుకున్న టమోటా ముక్కల్ని కూడా వేసుకోవాలండి. ఇవన్నీ ముందే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలండి. ఇలా వేసుకుని వేయించుకొని తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నానండి. కరివేపాకు వేసుకోవడం వలన ఫ్లేవర్ బాగా ఉంటుందండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇది పచ్చివాసన పోయేంత వరకు కొంచెం వేయించుకున్న తర్వాత మనం రైస్ ఎక్కువ తగినంత ఉప్పుని, పసుపుని, కారము, ధనియాల పొడి వేసుకుంటున్నానండి. ఇలా అన్నీ వేసి వేయించుకోవాలండి. ఇలా ఇవి వేగుతున్నప్పుడే నేను పచ్చి బఠానీలని తీసుకున్నానండి. మీకు అందుబాటులో ఉంటే పచ్చి బఠానీలు తీసుకోవచ్చండి, లేకుంటే స్కిప్ చేయొచ్చండి. నాకు ఎప్పుడు దొరుకుతాయండి మాకు ఇక్కడ పచ్చి బఠానీలు. నేను టేస్ట్ కోసమని ఒక గుప్పెడు పచ్చి బఠానీని తీసుకొని కూడా ఈ ఉల్లిపాయల మిశ్రమంలో వేయించుకుంటున్నానండి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనము గరం మసాలా పౌడరు ఒక చిటికెడు వేసినానండి. తర్వాత కొత్తిమీరను వేసినానండి. ఇవి వేసి కొంచెము వేయించుకోవాలండి. సిమ్ములో పెట్టి వేయించుకోవాలండి. ఈ ఇలా సిమ్ములో పెట్టి వేయించుకునేటప్పుడే బఠానీలు ఉడికిపోతాయండి. తర్వాత పన్నీర్ని వేయించుకోవడానికి కొంచెం నూనె వేసుకొని నూనెలో ఉప్పు కారం వేసి పన్నీర్ ముక్కల్ని చిన్నగా చేసుకుని వేయించుకుంటున్నానండి. ఇలా వేయించుకోవడం వలన రైస్లో పన్నీర్ అనేది చితికదండి, ముక్కలుగానే ఉంటుంది. ఇలా చిన్న చిన్న పీసులుగా చేసుకొని వేయించుకున్న తర్వాత మనము వేయించి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ని, గోబీని ఇలా మిశ్రమంలో వేసి, పన్నీరుని కూడా ఇలా మిశ్రమంలో వేసి ఈ కడాయిలోనే మొత్తము కలపాలండి. ఎందుకంటే మసాలా ఫ్లేవర్ అంతా ఈ ముక్కలకు కూడా పడుతుందండి. ఇలా సిమ్ములో పెట్టుకొని మనం అంతా చేసుకోవాలండి ప్రాసెస్. తర్వాత అన్నం ఉడికించి పెట్టుకున్న తర్వాత అన్నాన్ని తీసుకొని ఇలా మనకి ఎంత క్వాంటిటీ చేస్తున్నామో అంత క్వాంటిటీ రైస్ని ఇలా కడాయిలో వేసుకొని అన్నము విరగకుండా మృదువుగా కలపాలండి. ఇటు అటు టర్న్ చేసుకుంటూ కలుపుకుంటే అన్నము బాగా కలుస్తుందండి. ఇలా కలుపుతూ ఉన్నప్పుడు మసాలా ఫ్లేవర్ కూడా ఈ రైస్కు బాగా పడుతుందండి. ఇలా ముక్కలన్నీ కలిపిన తర్వాత సిమ్ములో పెట్టుకుని మనం కలుపుకోవాలండి. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో, హోటల్ స్టైల్లోనే ఉంటుందండి. అసలు రెస్టారెంట్కి పోనవసరం లేదండి, ఇంట్లోనే ఇంత కలర్ఫుల్గా చేస్తే ఎవరు కాదంటారండి. ఇలా సర్వ్ చేసుకొని పెరుగు చట్నీతో టేస్ట్ చేస్తే అద్దరిపోతుందండి. ఏ రెస్టారెంట్ అవసరం లేదండి. చేసి పెట్టండి మీరు, ఇంట్లో వాళ్ళు ఎలా తిన్నారో చూడండి. మరి మరి అడిగి కావాలని చేయించుకుంటారండి. నేను చేసే విధంగా చూసి చేసుకోండి, చాలా సూపర్గా ఉందండి. మీరు పిల్లలకి పెద్దలకి ఇంట్లోనే హోటల్ స్టైల్లో చేసి పెట్టచ్చండి. చాలా ఇష్టంగా తింటారండి అందరూ. Thank you అండి ఈ వీడియోని చూసి.